హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ ఏంటంటే అదిగోండి నాటు గురకల ఇగురు, నాటు గురకల ఇగురు చూడండి మా అమ్మ చేస్తుంది ఇప్పుడు. ఈడు కొట్టేలా పాపం వెళ్ళిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నాటు గురకలు. మా అమ్మ గురకలు చేస్తుంది, గురకలు అయితే చేస్తుంది ఫ్రెండ్స్.
చంపుతున్నాడు చేపలు.
నాటు గురకలు మీరు కూడా తింటే కామెంట్ చేయండి. ముళ్ళనే మాట కానీ చాలా బాగుంటాయి. పులుసుగా నాటు గురక రుచి ఎక్కువ, ఇగురు బాగుంటది. చింతపండు పులుసు పోసుకుని.
సరే ఉండండి.
మా అమ్మ చేస్తుంది ఫ్రెండ్స్. నిన్న లైవ్ లో చూపించాను కదా మీకు. నిన్నైతే గ్యాలానికి పట్టాము ఫ్రెండ్స్ వీటిని. మా అమ్మ, మా అక్కల పిల్లడు, మా పిల్ల, ఇంకో ఏమా, ఇంకో మా అక్కల పిల్లడు. దుమ్మైపోయిందా?
కడుగు.
అదిగోండి ఫ్రెండ్స్, ఎలా పట్టుకో ముళ్ళు. మెదలకుండా మనం చేసేటప్పుడు మెదలకుండా ఉండాలంటే ఇలా రాయితో చితక కొట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడైతే అవి కొట్టకుండా ఉంటాయి, కదలకుండా, మనకు ముళ్ళు గుచ్చుకోకుండా అయితే ఉంటాయి. ఏమో ఎగురుపోతుంది.
వానాకాలం కదా ఇది.
వానాకాలం ఇది.
చూడు. అందరూ వద్దు, నువ్వు వద్దు, నువ్వు వద్దు. జెండరా.
వాతావరణం క్లైమేట్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మబ్బు మా ఊర్లో చల్ల చల్లగా ఉంది, మబ్బు పట్టింది. క్లైమేట్ చూడండి, పడిపోయింది. దాకను కొట్టరా నువ్వు. నాటు గురకలు చాలా అంటే చాలా ఇష్టంగా ఉంటాయి, బాగుంటాయి, రుచిగా ఉంటాయి. నాటు గురకల్లో ఇప్పుడు ఏంటంటే జన జన అంటారు ఇంగ్లీష్లో. ఈ జన కూరలో వేసుకున్నా, కాల్చుకున్నా, గుడ్డలో వేసుకుని కాల్చుకుని, పొయ్యిలో వేసుకుని కాల్చుకుంటే ఇంకా బాగుంటది. ఎందుకంటే చిన్నప్పుడు మేము నాటు గురకలు గాలానికి వెళ్ళి బాగా పట్టేవాళ్ళం. మా అన్నయ్య వాళ్ళు చేపలు మా అన్నయ్య వాళ్ళకి వాళ్ళు గేలాలు వేసుకొచ్చేవాళ్ళు చిన్నప్పుడు. మేము చిన్నప్పుడు ఆ గేలాలు వేసుకొస్తే మా అన్నయ్య వాళ్ళు, మా తమ్ముడు, మా అన్నయ్య వాళ్ళు ఇద్దరు అందరూ గేలాలు వేసేవాళ్ళు బాగా. చేపలు కొరమీళ్ళు, పెద్ద పెద్ద కొరమీళ్ళు పడేవి మాకు.
చేప.
ఆ కొరమీళ్ళు మా అమ్మ మాకు కొరమీళ్ళు పులుసు వండి పెట్టేది. మేము చిన్నప్పటి నుంచే గేలాలు మా అన్నయ్య వాళ్ళకి చూసి నేను వేసేదాన్ని. వేట అలవాటు ఇప్పటికీ పోలా నాకు. ఆ గేలం వేట ఇప్పటికీ పోలా. ఇప్పుడు కూడా నేను ఈ గురకలో గేలం వచ్చుకుని వెళ్ళాను అనుకో, మా అన్నయ్య వాళ్ళ బడి నాకు వచ్చేసింది, బడి నాకే వచ్చేసింది. మా అన్నయ్య వాళ్ళ అలవాటు కూడా నాకు వచ్చింది. ఈ ఏంటంటే ఈ నాటు గురకలు గేలాలు వేసుకొచ్చి చక్కగా వీటిని చేసుకుని శుభ్రంగా బాగా చేసి ముళ్ళు అవి తీసేసి తోముకుని శుభ్రంగా వండుకుంటే ఈ జన కూరలో వేసుకున్నా గుడ్లో వేసుకున్నా వండుకున్నా బాగుంటది జన. ఈ జన తీసి గుడ్లో వేసుకుని కాల్చుకుంటే ఇంకా సూపర్గా ఉంటది. అదిగోండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే చేపలు చేసేసింది. ఇప్పుడైతే తోమిద్ది చూపిస్తా చూడండి. అదిగోండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే చేపలు అయితే తోముతుంది చూడండి. చేపలు ఇట్లా శుభ్రంగా తోముకోవాలి. తోముకుంటే నీసు వాసన అనేది రాకుండా అయితే ఉంటది. అదిగోండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే తోముతుంది. అలా శుభ్రంగా తోమాలి. తోముకుంటే శుభ్రంగా నీసు వాసన లేకుండా ఉంటాయి. శుభ్రంగా తోముకోవాలి. తోముకుంటే అలా నీట్గా నీసు వాసన ఉండదు. తోముకున్నాక మళ్ళీ ఉప్పేసి కడగాలి. అలా బండ, అలాంటి బండ, గరుకు బండ మీద రుద్దుకుంటే పొలుసు అన్నది పోయిద్ది ఫ్రెండ్స్. అదే నా బట్టల సబ్బులు. అలా శుభ్రంగా చేయాలి. శుభ్రంగా అలా తోమిన తర్వాత ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను. అదిగోండి ఫ్రెండ్స్, మా అమ్మ చేపలు అయితే తోమేసింది. ఇలా తెల్లగా అయితే తోముకోవాలి. ఇలా తోముకుని కలిపి పెట్టేటప్పుడు మీకు వీడియో అయితే తీస్తాను చూడండి, అది కూడా షూట్ చేస్తాను.
అదిగోండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఇదిగో చూడండి ఎంత నీట్గా తోమిందో. అలాగే తోముకోవాలి. ఇలా తోముకోవడం వల్ల నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. నీసు వాసన రాదు. నీసు వాసన వస్తే తినలేము కదా. ఇంత శుభ్రంగా అయితే తోముకోవాలి.
ఒరేయ్, దాంట్లోనే ఉంటే చూడు ఏరు ఎడిగా ఉంటే కిందే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు 5 ఉల్లిపాయలు తెచ్చింది మా అమ్మ.
అమ్మ మీరు వేస్తారా? చూస్తారా?
చూడండి ఫ్రెండ్స్,
పిల్ల
ఉల్లిపాయలు కోస్తుంది ఫ్రెండ్స్ మా అమ్మ ఇలాగా. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కోసుకోవాలి ఇలాగా. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే మా అమ్మ నీళ్ళల్లో కోసి శుభ్రంగా నీళ్ళల్లో కడిగిద్ది. మళ్ళీ కడిగి దాకలా వేస్తుంది. 5 పైసలు. అదిగోండి ఫ్రెండ్స్ ఉల్లిపాయలు. అదిగోండి ఫ్రెండ్స్ చేపలు. అలా వేయాలి చేపలు. ఫస్ట్ అలా వేసుకోవాలి. ఇదిగోండి చేపలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, తర్వాత ఉప్పు తగినంత వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చేపలు, ఉప్పు, తర్వాత పసుపు, కారం
తగినంత
తగినంత, కారం తగినంత, తర్వాత నూనె సరిపడ్డట్టు, అంటే నీసు కదా, 4 గట్లు పోసుకోవాలి, నీసు కదా. చింతపండు పులుపు కొద్దిగా, నీసు కదా, తగినంత నానబెట్టుకోవాలి. దీన్ని నానబెట్టుకోవాలి. చింతపండు నానేసుకుని ఇది ఉప్పు, కారం, పచ్చిమిరపకాయలు అన్ని మంచి నూనె వేసుకుని ఇది కలిపి పెట్టుకుంటే కూర బాగుంటది. కొంతమంది అయితేనేమో నూనెలో వేసుకుంటారు. నూనెలో వేసి అప్పుడు ఉల్లిపాయలు వేపేసుకుంటారు. నేను అట్లా వండను. నాకు నా వెరైటీ ఏంటంటే నేను బాగా కలుపుకుంటాను. ఉప్పు కారం అన్ని వేసి కలుపుకుంటాను. కలిపి కొంచెం నీళ్లు పోసి, నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసేసి చక్కగా గుజ్జుగా ఉడికిపోద్ది. ఇది ఉడికిపోయేటప్పుడు చింతపండు పులుసు పోసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇది ఉడికిపోవాలి చక్కగా. ఇది ఉడికితే అప్పుడు చింతపండు పులుసు మనం పోసుకుంటాం. ఉడికేటప్పుడు పోసుకుంటాం, బాగా ఎగిరేటప్పుడు. ఇది పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇది ఇట్లా పొయ్యి మీద పెట్టేసుకుని మనం ఇంకా ఇది ఉడికేటప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. రెడీ. నేను చెప్పే కదా, కాల్చుకుంటే గుడ్డలో వేసుకుని బాగుంటుంది. ఇది ఇప్పుడు కూరలో వేస్తున్నా. కూరలో వేసుకుంటే బాగుంటది. ఇంకా కూరలో వేసుకుంటే ఇది కూరలో వేస్తున్నా. కూరలో ఉడుకుతుంది అనమాట. కూర ఉడికేటప్పుడు ఉడుకుతుంది. ఉడికినాక చింతపండు పులుసు పోసుకోవాలి ఎగిరేటప్పుడు. ఇగో కూర ఉడికేటప్పుడు చింతపండు పులుసు పిసుక్కోవాలి. ఉడికేటప్పుడు పోసుకోవాలి. కొంతమంది కలిపెట్టేటప్పుడు పోతారు, కొంతమంది ఏమో ఇట్లా ఉడికేటప్పుడు పోతే బాగుంటది. ఉడికేటప్పుడు పోసుకోవాలి. సగం ఉడికిపోతుంది కూర, ఉడికిపోయేటప్పుడు పోసుకోవాలి. అది సగం ఉడుకుతుంది, ఉడికేటప్పుడు పోసుకుంటే బాగానే ఉంటది. ఇట్లా ఉడికేటప్పుడు పోసుకోవాలి. ఉడికేటప్పుడు పోసుకొని ఇట్లా గరిటతో తిప్పుకోకూడదు, దుగ్గు అవుతాయి. మసిగుడ్డించుకుని దాకించుకొని తిప్పుకోవాలి. ఇంకా అది ఎగిరిపోద్ది అనమాట. ఇది కూర గురకలు పులుసు పెట్టుకోవచ్చు, ఎగురు పెట్టుకోవచ్చు. ఉల్లిపాయ వేసుకుని ఉల్లిపాయ వేసుకుని, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, చింతపండు పులుసు పోసుకుని ఇట్లా గుజ్జుగా వండుకోవాలి. గుజ్జుగా వండుకుంటే బాగానే ఉంటది. సరే, 10 నిమిషాల తర్వాత బాగా ఎగిరిపోయినాక చూపిస్తాను. బాగా ఎగరాలి, గ్రేవ్ వస్తుంది. ఉల్లిపాయ ఎంత ఉడకాలి. ఇది ఇప్పుడే కదా చింతపండు పులుసు పోసాను, ఇదంతా ఎగిరిపోతే గ్రేవ్ వస్తుంది. ఉడికినాక 10 నిమిషాలు ఆగినాక చూపిస్తాను. సరే, ఓకే. ఇదిగోండి, రెడీ అయిపోయింది కూర. గ్రేవ్ లాగా అంటే ఇట్లా తిప్పుకోవాలి. తిప్పితే ఉల్లిపాయ గుజ్జు, ఉల్లిపాయ ఉడకుద్ది అనమాట.
కూర రెడీ అయిపోయింది.
కూర రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం ఉడకని, ఇంకా కొద్దిగా. ఇదిగోండి, రెడీ అయిపోయింది గురకల కూర. ఇగురు, గురకల కూర ఇది, ఇగురు అనమాట. ఇది అంటే నాటు గురకలు.
చేపలు.
నాటు గురకలు. నిన్న గాలం వేసేవండి ఇది, నిన్న గాలం వేసే వీటిని నాటు గురకలు రెడీ.
ఇదిగో కూర ఉడికిపోయింది. నాటు గురకల కూర బాగా ఎగిరిపోయింది. చక్కగా అట్ట ఎగిరితే బాగుంటది. ఎగిరిపోవాలన్నమాట. ఉల్లిపాయ వేసి చక్కగా ఎగరబెట్టుకుంటే పులుసు అయినా బాగానే ఉంటది. కొంతమంది పులుసు పెట్టుకుంటారు, కానీ నాకు ఇష్టం ఉండదు పులుసు. ఎగురు పెట్టుకుంటే బాగుంటది. చూస్తే కాదు, సర్ప్రైజ్ పడండి, చక్కగా లైక్ కొట్టండి, బెల్ కొట్టండి, సరేనా? మా పాప శ్రమపడి చేస్తుందండి. మీ అందరూ దయచేసి లైక్ కొట్టండి. సరే, ఓకే.
నన్ను చూపు.
ఇది మా పాప, నేను వండుతుంటే వీడియో తీసుకుంటుంది అనమాట. ఇక్కడికి వచ్చింది పుట్టింటికి. మా ఇల్లు బాగోదండి, చిన్న ఇల్లే, గల్లిల్లు మా ఇల్లు.
చూసారు కదా, నాటు గురకల చేపల ఇగురు వీడియో అయితే తయారు చేసే విధానం ఇదేనండి. మా ఊరు స్టైల్లో ఇలాగే వండుకుంటాం మేము. ప్లీజ్ నాకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ అండ్ బిల్ అంటే కొట్టండి. నేను పెట్టేయని నోటిఫికేషన్ అయితే వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.
కూర మాడిపోతుంది, తొందరగా పెట్టుకోవాలి.